Welcome to Pura Local. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు అల్వల సంపత్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా సంపత్ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల పోరాటం, చిరకాల స్వప్నం తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించిన సందర్భంగా ఈ ఘన విజయాన్ని పురస్కరించుకొని మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి విజయోత్సవ సంబరాలు నిర్వహించుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు కన్నం నర్సయ్య, పారనంది జలపతి, శనిగర కొమరయ్య, కనకం రాములు, బోయిని సంపత్, అలవాల అనిల్, అలవాల చందు, టేకు సంపత్ తదితరులు పాల్గొన్నారు.